నీచు వాసన అనేది అసలు రాదండి గోరువెచ్చని నీళ్ళల్లో కడిగితే. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు: 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4 తీసుకోవాలి. నెత్తళ్ళు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలు కొంచెం మరిన్ని తీసుకోవాలండి. సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి నెత్తళ్ళు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వలన నీచు వాసన రాకుండా నెత్తళ్ళు కూడా కొంచెం గట్టిగా మారి తినేటప్పుడు మంచిగా టేస్టీగా ఉంటాయి.